కాన్షీరామ్ గారి గురించి ఒక ఐదు నిమిషాలు చెప్తా కాన్షీరామ్ గారు అనగానే అయ్యో పాపం పూరి గుడిసెలో ఉట్టుండేమో తినడానికి తిండి లేని వాడేమో అని అనుకోకండి కాన్షీరామ్ గారు అంటే బాంబులు తయారు చేసే ఫ్యాక్టరీలో సైంటిస్టు ఏంటి బాంబులు తయారు చేసే దాంట్లో క్లాస్ వన్ ఆఫీసర్ ఈ దేశంలో ఎస్సీ బీసీ మైనార్టీలకు అధికారం కావాలని దానికోసం అంబేద్కర్ గారు అద్భుతమైనటువంటి ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఇచ్చిందని వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే ఈ దేశంలో మాకు రేషన్ కార్డు కావాలని పిచ్చమెత్తుకునే అవసరం లేదు మాకు ఉపాధి కావాలని పిచ్చమెత్తుకునే అది అవసరం లేదు మాకు అది కావాలా ఇది కావాలని పిచ్చమెత్తుకునే అది అవసరం లేదు మన ఓట్లు మనం వేసుకుంటే మిగతా వాడికి మనమే ఇస్తామనేటువంటి ఒక నూతన శతకాన్ని ఆరంభించిన నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారసుడు మానే శ్రీ కాశీరామ్ గారు అంటే కేవలం చచ్చిపోయిన కలేబరాలను పూజించాలా ఆ కళేబరాలు నుంచి చర్మాన్ని వల్చాలా చెప్పులు తయారు చేయాలా బెల్ట్లు తయారు చేయాలా లెదర్ ఫ్యాక్టరీలో పనిచేయాలా మీ బతుకులంతా కూడా జజ్జన్నకు జజ్జన్నకు జ్జన్నకు అని డప్పులు కొట్టుకుంటా మంది ముంగట ఎగరాలా అని దేశంలో మనధర్మ శాస్త్రం చెప్తే ఈ భారతదేశానికి గుండెకాయనటువంటి ఉత్తరప్రదేశ్ కు నాలుగు సార్లు ఆ మాదిగ జాతి బిడ్డని రాజును చేసి చూపెట్టినటువంటి గొప్ప మానేడు మానేసి శ్రీ గారు ఈ మధ్య చాలా మంది నాయకులు పోతా ఉంటారు దొరల ఇంటి గేటు ముందు కావాలి మన కుక్కలు జాతిని గుంట నక్కలు కాశీరామ్ గారు చేతి గిట్లా ఉన్నదా గిట్లా ఉన్నదా చెప్పండి కాన్షిరామ్ గారు అడుక్కున్నడా ఇచ్చిండా ఈ మధ్య నాయకులు పడుతా ఉంటారు జగన్మోహన్ రెడ్డి ఇంటి ఒక వాచ్మెన్ ఉంటాడు నరేంద్ర మోడీ గారు ఇంటి ముంగడ ఇంకో వాచ్మెన్ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి ఇంకో వాచ్మెన్ ఉంటారు ఉంటారా ఉండరా అల్లెవరు దొరల ఇంటి గేటు ముందు కావని మన కుక్కలు జాతిని తాకట్టు పెట్టి పతికే గుంట నక్కలు కుక్కకు వంగానే పద ఒకటి చూడు కాని గారు లాగా తయారు కావాలి బాబాసాబ్ అంబేద్కర్ గారు ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు బాబాసాబ్ అంబేద్కర్ గారు బ్రిటిషోర్ల దగ్గరకు పోయి అడుక్కోలేడా అడుక్కోడా బాబాసాహెబ్ అంబేద్కర్ రమేష్ అన్న చెప్తే ఏమన్నాడు అంబేద్కర్ ఎట్లా వచ్చిందట సూటు పూట వస్తున్న వస్తే బ్రిటిషర్లు ఏమనుకున్నారు మేము మేమే తెల్లదొరలమంటే మాకంటే పెద్ద దొరలు ఎక్కున్నాడు అనుకున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎకనామిస్ట్ బాబాసాబ్ అంబేద్కర్ ద గ్రేట్ పొలిటీషియన్ ఎకనామిస్ట్ పిహెచ్డీ చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గుర్తుపెట్టుకోండి ఆయన ఎవరో అడుక్కున్న ఉద్యమాలు నడుపుతున్నాయని అంటున్నాడు బ్రిటిషుల దగ్గరకు పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగు అడుక్కోలేరా చెత్తనాయాల ఆయనకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి డిగ్రీలు పిహెచ్డీలు ఆయనకున్న తెలివి రామ్సే మిగ్న చెప్తాడు అయ్యా మేము మీ దేశాన్ని పరిపాలించడానికి వస్తే ఫ్యూచర్లో మీరే మా దేశాన్ని పరిపాలించే స్థాయికి ఎదిగినావు నువ్వు ఒక్కోటి మాత్రం ఈ దేశంలో కనబడుతున్నావు అని చెప్పి మాట్లాడుతున్నాడు గాంధీజీ డిగ్రీ నెహ్రూ డిగ్రీ వల్లభాయ్ పటేల్ డిగ్రీ మరి ఈ దేశంలో ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు మాట్లాడతాడు వాణి కళ్ళకిది కనబడాలని విషయం ఏంటంటే ముప్పై రెండు డిగ్రీలు ఉన్నాయి డాక్టర్ బాబాసే అంబేద్కర్ గారికి బాబాసాబ్ అంబేద్కర్ ముంగటిన వాళ్ళకి డిగ్రీ తప్ప ఏం లేదు వాడిని చెప్పాలా బిడ్డ అమరా బాబు తోపే అమరా బాప్ తోపే సూర్యుడు రామ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ముంగట నిలబడ్డ వాళ్ళు క్యాండిల్ పట్టుకొని నిలబడరు ఎప్పుడు ఆరిపోతకూడదు ఉఫ్ అంటే ఊదుపితే రాలిపోయేటోళ్ళు అలా చెప్పారు ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలని అంబేద్కర్ గారు రాజకీయ నాయకులుగా చట్టాలు చేసే వాళ్ళుగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసినప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఉండాలా బీసీలకు రాజకీయ రిజర్వేషన్ ఉండాలా అని బాబాసాబ్ అంబేద్కర్ గారు వాళ్ళతో చర్చిస్తున్నప్పుడు ఈ దేశంలో ఒక మహానుభావుడుగా పిలువబడుతున్న ఒక వ్యక్తి ఏమంటాడంటే అంబేద్కర్ నువ్వు ఏమన్నా పిచ్చోడువా నువ్వు మాట్లాడుతా ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడు కానీ నేను బీసీల నాయకుల్ని మాట్లాడితేట్లాడితే నేను మాట్లాడదా నువ్వెందుకు మాట్లాడుతున్నావంటే బాబాసాబ్ అంబేద్కర్ చెప్తాడు అయ్యా నువ్వు బీసీ బాధిశాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు నేను బీసీలను బాదుషాలు చేయడం కోసం ప్రయత్నిస్తున్నాడు బాబాసాబ్ అంబేద్కర్ గారు ఆయన చెప్తాడు అంబేద్కర్ తేలి తమో కున్బోర్ సంసత్నాకే హల్చల్ అనే మే సంసద్ అంటే పార్లమెంటు తేలి అంటే నూనె తీసేవాడు అంటే గ్రానుకు దిప్పేవాడు బీసీవాడు కాదా తమోలి అంటే చెట్ల నుంచి ఫలాలను సేకరించి విక్రయించేవాడు ముదిరాజులు రోజు వాళ్ళు కుంబటంటే కుంబీ కులస్తుంటే కాపులు నాగలు పట్టుకొని తిన్నటోళ్ళు పవన్ కళ్యాణ్ చెప్పండి ఇది కట్ చేసాడు పంపండి తేలి తమోలి కో జాకర్ సంసత్కర్ణ గానుగు దిప్పేవాడు ఫలాలు నేర్కొని బతికేవాడు విక్రయించి బతికేవాడు నాగలు పట్టుకొని దున్నేవాడు పార్లమెంట్కి వెళ్ళి ఏం చేస్తాడు అంబేద్కర్ వీళ్ళంతా అవలాగలుగా అవులాగలకు రాజ్యం ఎందుకు ఇస్తారంటున్నాయి బైసా పవన్ కళ్యాణ్ గారు మీరు కులస్తులు నాగలు పట్టుకొని దున్నాల్సిన మిమ్మల్ని పార్లమెంట్కు పంపించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఆయన తెలియదు ఇవన్నీ ఓటు చెప్పాడు ఎంతసేపు ఇళ్ళ నుంచి అందుకు మునుగుతాడు అందు నుంచి ఇళ్ళకు మునుగుతాడు మనం అట్లా ఉండకూడదు ఎందుకు మనం అట్లా ఉండకూడదు మనకు నాలుగు కాళ్ళే ఉన్నాయి వాళ్ళకి జంతువులతో పోసుకొని చెప్తున్నా పుష్కరీ నాలుగు కాలు అంటుండే రాయశాను అనుకోకూడదు మనకు రెండు చేతులు ఉన్నాయి అవతలకి రెండు చేతులు ఉన్నాయి మనకు రెండు కాళ్ళు ఉన్నాయి వాళ్ళకి రెండు కాళ్ళు ఉన్నాయి ఎవరైనా మిమ్మల్ని రాజ్య భవనాల వైపు పిలిచినప్పుడు ఓ దళిత లీడర్లారా బాబాసాబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాటను గుర్తు చేస్తా ఉన్నా ఇది ఆంధ్రప్రదేశ్ కు చాలా అద్భుతమైనటువంటి అవసరం ఎవరైనా మిమ్మల్ని దొరలు కావచ్చు రెడ్డిని కావచ్చు కమ్మ వాళ్ళు కావచ్చు కాపులు కావచ్చు మీరు ఎదిగిన తర్వాత మీరు దళిత లీడర్లు అని చెప్పేసి మిమ్మల్ని వాళ్ళ రాజ్య భవనాల వైపు పిలిచినప్పుడు మీకున్న పూరి గుడిసెలకు నిప్పు పెట్టుకొని పోకండి మీ అవసరం తీరిన తర్వాత నడ్డి మీద వాడదంతే ఇదే పూరి గుడిసెలు మీకు గతయితాయనే విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది అంబేద్కర్ గారి గురించి మనకి ఏమీ తెలియదు అంబేద్కర్ గారి గురించి చదివినటువంటి బ్రాహ్మణులందరూ సుప్రీంకోర్టు చర్చిలైన భారతదేశాన్ని పాలించే లైన్రు మనకు తెలిసిన అంబేద్కర్ గారు ఏంటి అంబేద్కర్ గారు ఆరాధ్య దైవం అండి అంబేద్కర్ గారు మాలమాదిగలకు రిజర్వేషన్ ఇచ్చిందండి అంబేద్కర్ గారు లేకపోతే మాలమాదిగలకు బతుకులేదండి బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరికంటే ముందు స్త్రీలకు స్వేచ్ఛ కోసం పోరాటం చేసిన భారతదేశంలో సగం మంది స్త్రీలు ఈరోజు స్వేచ్ఛను అనుభవిస్తున్నారు అంటే కారణం బాబాసాబ్ అంబేద్కర్ గారు నేను చాలా సందర్భాల్లో ఇందిరాగాంధీ గారి యొక్క ఉపమానాన్ని మీకు చెప్పిన ఈ ఆధునిక యుగంలో నిన్నగా కాకమున్నా సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా ఒక విధవరాలుగా ఉండి కూడా మంత్రిగా కలిగిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన భారత రాజ్యాంగం యొక్క హక్కు గుర్తుపెట్టుకోండి ఇట్లా అంబేద్కర్ గారి గురించి నిరంతరం మనం తెలుసుకోవాలి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకొని రాజకీయ అధికారం యొక్క శక్తి ఏందో తెలుసుకొని ఓటు హక్కులో ఉన్నటువంటి ఆలోచన విధానం దాన్ని వేసుకుంటే మనం ఎట్లా గొప్పవాళ్ళం తెలుసుకునేటువంటి ఆలోచన ఇది ఒక కోనాయపాలెంలో మొదలైంది కాదు కోనాయపాలంతో ముగిసిపోయేది కాదు అంబేద్కర్ గారు ఏ సంవత్సరంలో పుట్టిన్రు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టినరు అంబేద్కర్ గారు ఏ సంవత్సరంలో మరణించు పంతొమ్మిది వందల యాభై ఆరులో మరణించిండ్రు ఆయన చెప్పిన చాలాంజలి నేను బతుకున్నప్పుడు ఒకటే అంబేద్కర్ని నేను మరణిస్తే కోట్లాది మంది అంబేద్కర్ రాబోతున్నారు అనేటువంటి ఆలోచనని మీ ఊర్లో అంబేద్కర్ గారిని ప్రతిష్టాపించుకొని ఈ రోజు నుంచి మేము జ్ఞానవంతలమైన అని చెప్పి మిగతా వాళ్ళకు నిరూపించుకున్న మీరందరూ కూడా ధన్యజీవులు గుర్తుపెట్టుకోండి అంబేద్కర్ గారు మీ ఊర్లో మీరు స్థాపించిన తర్వాత మీ లోపల మార్పు రావాలి ప్రశ్నించడం రావాలి సెల్ఫ్ రెస్పెక్ట్ పెరగాలి ఈ ఒక గ్రామంతోనే ఆగిపోదని చెప్పి తెలియజేస్తూ మరి బహుజన సమాజం ఎప్పుడు కూడా అట్లా భోజన సమాజంగా ఉండొద్దు ఇక్కడ ఒక పాస్టర్ గారు ఉండి అమ్మా కొరంతీలు గ్రంథంలో చెప్పినట్టుగా పదకొండు గంటలకు మాత్రమే మనం భోజనం చేయాలా కాదని ఎవరన్నా పోతే దేవుడు తీర్పు తెచ్చిన రోజు మీరు సమాధానం చెప్పుకోవాల్సి అంటే ఎవరైనా పోతురా గ్రౌండ్కైనా ఇదే మాట రామాయణంలో శ్రీరామచంద్రుడు చెప్పిన ఎవరైనా పోతే మీరు మీరు అంటే పోతురా అంటే వాళ్ళందరికీ ఆకలి అంబేద్కర్ గారిని దాటి ఆకలి జయించింది వాళ్ళ లోపల ఆకలితో పాటు అంబేద్కర్ గారిని మనం ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళు ఆకలిని జయిస్తారు మనలాగా అంబేద్కర్ గారి కోసం కూర్చుంటారు సో ఈ రెస్పాన్సిబిలిటీ మన అందరిపైన ఉంది మనమే ఎక్కువగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఒకసారి రా కిరణ్ ఆ కిషోర్ సారీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల కిషోర్ కోసం ఇలాంటి కిషోర్లను తయారు చేయాల్సిన బాధ్యత మనపై ఉంది మీ అందరి మీద నమ్మకం పెట్టుకొని ఆయన బాబాసాహబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎన్ని ప్రయాసాల కోర్చి ఆయనకు సహకరించినటువంటి అంబేద్కర్ యోజన సంఘానికి ముఖ్యంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే ఇలా తల్లిదండ్రులు బాగా సహకరించినట్టు వాళ్ళందరి కోసం ఒకసారి గట్టిగా కొట్టండి నేను మొట్టమొదటిసారి రెండు వేల ఏడులో అంబేద్కర్ గారి గురించి నిరంతరం తిరుగుతూ ఉంటే రమేష్ అన్న మా అమ్మ ఏమని చెప్పిందంటే పక్కి తొలతో మావుడు అంబేద్కర్ మతంలో చేరినప్పటి నుంచి అసలు ఇంటనే లేడు మా అంబేద్కర్ మతంలో వెళ్ళని చెప్పి మా అమ్మ ఈ మధ్య కొత్త కింద అంబేద్కర్ మతం అన్న జైన ఎవరు కూడా ఇంటలేరు మన మాట అని చెప్పేసి ఈ రోజు మా అమ్మకు అర్థమైంది నేను ఒక ఊరకుక్కను కాదు ఒక సింహాన్ని కానీ వదిలేసిన ఈ దేశాన్ని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఆలోచన విధానం మీరు కూడా అలాంటి పుత్రులను కలవాలా ఆ చెల్లెవాడిని ఎంత అద్భుతంగా వాడింది పాట విన్నరా ఒక స్త్రీకి స్వేచ్ఛనిస్తే ఏదన్నా సాధించగలుగుతుంది ఇగో ఇక్కడ కనబడుతున్న ముగ్గురు స్త్రీలు కూడా ఈ ప్రపంచానికి మీరు గుర్తుపెట్టుకోండి ఆడవాళ్ళని రానివ్వండి అంబేద్కర్ గారు అమ్మ ఇప్పుడు ఆడవాళ్ళు అందరూ విన్నారు కదా అంబేద్కర్ గారు ఆడవాళ్ళకు స్వేచ్ఛనిచ్చినా లేదా అంబేద్కర్ గారు గొప్ప వ్యక్త కాదా ఇక్కడ ఏమైనా భూతులు కానీ ఏమైనా దుర్మార్గం కానీ నేపినామా మేము ఎవరైనా అంబేద్కర్ గారి పేరు మీద సెల్ఫ్ రెస్పెక్ట్తో నిలబడాలని చెప్పినాం నాలుగు కాళ్ళు ఉన్నటువంటి జంతువులలో ఒక సింహం ఉన్నది ఈ ఊర్లో ఉన్న నాలుగు కాళ్ళు జంతువులలో మీరందరూ కూడా సింహాలుగా జీవించాలని మీ కడుపులో పుట్టిన వాళ్ళని సింహాలుగా తయారు చేయాలని చివరిగా ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి సంకల్పం కోసం పనిచేసిన వాళ్ళని చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది ఏ యూదుల యొక్క బానిసత్వాన్ని నిర్మూలించడం కోసం వేసు ప్రభు ఎక్కిండు ఏ దేశంలోనో సిల్వనెక్కిండు ఈ దేశంలో ఆయన కోసం ప్రార్థన చేస్తలేరా రాముడు తన భార్యని అపహరించిన రావణాసురుని చంపితే ఈ భారతదేశం మొత్తం గుండుగట్టి పూజ చేస్తలేదా ఎక్కడ ఉన్నటువంటి అరబ్ దేశంలో ఉన్నటువంటి బానిసల విముక్తి కోసం అని మాట్లాడినటువంటి మహమ్మద్ సలల్లాస్లాం యొక్క మాటల్ని పాటిస్తూ ఇప్పటికీ ముస్లింలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఎవరి దగ్గర బానిసత్వం చేయకుండా బ్రతుకుతలేరా మరి వాళ్ళందరికీ స్వేచ్ఛనిచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని అంబేద్కర్ గారు లాగా ఏ అంబేద్కర్ గారు మనుషులు వస్తారంటే సగం బూట్లు వేసుకోకుండా సగం చేసుకోకుండా వస్తారనే నా గొడగ అట్లా కాదురా బాబు రాజులకే రాజులగే వస్తారని చెప్పి చూపించేటువంటి మార్గాన్ని కోనే ద్వారా మా అందరి మాటలు విని ఇంకా అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని ఈరోజు అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని వాళ్ళందరూ కూడా రేపు వీపులు విమానం మోత మోతే వాళ్ళందరూ వాళ్ళకి అర్థమవుతులేదు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు బావైనటువంటి అనిల్ పాస్టర్ గారి మీద దాడి జరగంగా చూసిరా చెప్పండి జర గట్టిగా మేము దాడం పెడతా ఏ రెడ్డి పాస్టర్ని కానీ కల్వర శిలువ అయినా ఆయన కమ్మాయినా సతీష్ గారిని ఎవరన్నా కొట్టంగా చూసిరా ఈ మాలామాదిగా పాస్టర్ పాపం సువార్థ చెప్పడం కోసం పోతాల మీద మేము బురద నిల్వ వస్తూ ఉన్నారు రాలబట్టు కొడుతా ఉన్నారు ఏ లంబికెచ్చు బంధి ఆయన చెప్పండి అంటున్నా లేదా అంటే ఈ దేశంలో నువ్వు ఏ మతానికి పోయినా నీ కులాన్ని బట్టి చూస్తా తప్ప నీ కులం ఎక్కడ కూడా విడిసిపోదు గుర్తుపెట్టుకోండి నేను ఎందుకు ఈ ఆంధ్రప్రదేశ్లో పదే పదే చెప్తా ఉందంటే తెలంగాణలో ఎవరైనా క్రిస్టియన్ ఉంటే పక్క అనుకుంటారు కానీ అట్లా కాదు కదా కమ్మ క్రిస్టియన్ రెడ్డి క్రిస్టియన్ నాకైతే నవ్వొస్తా ఉంటుంది రమేష్ అన్న నేను బైబుల్ చదివినప్పుడు మనం అందరం కూడా ఆదాము అవ్వా బిడ్డలం అని చెప్పి చెప్తారు ఇక మాకు కమ్మ క్రిస్టియన్ వధువు కావాలి రెడ్డి క్రిస్టియన్ వరుడు కావాలి వరుని అమ్మ మీ స్వార్థం కోసం యేసు ప్రభుని కూడా అవలాకన చేసి పడేసిన ఆయన ఆయనను వాడుకొని ఆయనను బిజినెస్ చేసి ఆయన కమ్మ ఏసు ప్రభు రెడ్డి ప్రభు మాల లేప్రభు మాధగులేశప్రభు ఒక అమ్మ అంటే ఈ దేశంలో కులం అనేది అంత దరిద్రంగా ఉంటుంది ఆ కులాన్ని కనిపెట్టిన వాడే మనవు బాబాసాబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికి కంటే ముందున్నటువంటి రాజ్యాంగం చాలా ప్రమాదమైంది ఆ రాజ్యాంగాన్ని బీజేపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రంలో ఎక్కి చిట్ట ఊహిస్తుంది ఈ గుర్తు గుర్తుపెట్టుకొని ఎవ్వరు కూడా మన ఇంటికే విగ్రెడు బాబాసాబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గుర్తు గుర్తుపెట్టుకోండి మీరు ధైర్యంగా మాట్లాడే వాళ్ళు కావాలి ఈ దేశంలో మాకు మతాన్ని స్వీకరించే శక్తిని భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై నాలుగు ద్వారా ఆర్టికల్ ఇరవై ఐదు ద్వారా ఇచ్చిందని చెప్పి మాట్లాడే ధైర్యవంతులు కావాలా మీరు ఈ దేశంలో రాముని ముఖ్యాధికారం ఇచ్చింది రాజ్యాంగమే రహీంని ముఖ్యాధికారం ఇచ్చింది రాజ్యాంగమే రాబట్టు ముఖ్య అధికారాన్ని ఇచ్చింది కూడా రాజ్యాంగం అని చెప్పకపోతే వీపు విమానం మొత్తం అవుతుంది కలవర సతీష్ గారిని ఎవరు చంపడు రెండి వాళ్ళని ఎవరు చంపడు మనని సంపారు గుర్తుపెట్టుకోండి అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ ఏ మతంలో ఉన్నా కూడా సేఫ్టీ ప్రొటెక్టర్ గార్డ్ లాగా మిమ్మల్ని కాపాడుతారని మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తెలుసుకోవాలని తెలుసుకోకపోతే అవతల నాకు గుర్తొస్తారని అలాంటి పరిస్థితి మీకు ముందే రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక పాటతో మరి నా స్పీచ్ ముగిస్తా పాడుకుందాం అందరం కలిసి ఏమైపోయే వాళ్ళము కళాకారులు అందరు ముందుకు రావాలి వెనకాల ఉండదు మనం వెనుకోండి ఎన్నుకోండి వెనకపోయినా ఏమయ్యా భోజనాలు మంచిగా తినండి గట్టిగా తినండి ఏం కాదులే మీరందరూ కూడా వాడాలి లేకపోతే మీరు చెరుచులు వాడతారు గుడికాళ్ళ వాడతారు నాకు తెలుసు ఆ దేవలను కూడా ముఖ్య అధికారం ఇచ్చింది బాబా సబంబెద్కర్ గారిని గుర్తుపెట్టుకోండి. ఏమై పోయే బాలమో అంబేద్కర్లే కుంటే ఏ చీకటి మింగునో తనువేగై రాగుల్తే ఏమై పోయే బాలమో అంబేద్కర్లే కుంటే ఏతి కట్నింగునో అనువేరువై రాకుంటే ఏమై పోయే బాలము అంబే కరులే గుండే ఏతి కట్నింగునో అనువేరువై రాకుంటే ఏమై పోయే బాలము నరాల మనసి మనసితి గతును మారక తల్లడిల్లు గదసకలజనం మనసితి గతును మారక తల్లడిల్లు గదసకలజనం ప్రకు అగ్రకుడ విషకౌగిట పరివలిని పోవు కద పోయే గోపలజీ అడువు అడువు పలవ చప్పట్లు కొట్టిన వాళ్ళందరూ కూడా ఆవులు మేకలు గొర్రెలే అనుకుంటా మీరు అంటే జగన్ లేడు మీరు ఎవరు చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ వికలాంగులు పింఛను ఇస్తున్నా చేతులు లేని వాళ్ళు కాదుగా ఖచ్చితంగా అందరం చప్పట్లు కొట్టుకుంటూ పాట పాడుకోవాలి బాబాసాహెబ్ లేకపోతే మనకు బతుకులేదు గ్రౌండ్లో ఉండి గంట అద్భుతమైన కమ్మడి భోజనం చేసే జీవితాలు కావు మనవి కొట్టండి అందరూ చప్పట్లు గట్టిగా